అధునాతన పద్ధతులపై రైతులకి అవగాహన కల్పించేందుకు కిసాన్ గ్రామీణ మేళా నిర్వహించామని కిసాన్ జాగరణ్ వ్యవస్థాపకుడు పొల్సాని సుగుణాకర్ రావు అన్నారు. నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో కిసాన్ జాగరణ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కిసాన్ గ్రామీణ మేళా రెండవ రోజుకు చేరింది. ఈ మేళాలో వివిధ రకాల స్టాళ్లను ఏర్పాటు చేశారు. అత్యాధునిక పరికరాలని ప్రదర్శనలో ఉంచారు. విత్తనాలు, ఆధునిక వ్యవసాయ పద్ధతులపై రైతులకి అవగాహన కల్పించారు. సేంద్రియ వ్యవసాయం, సోలార్ ఎనర్జీ ద్వారా కలిగే లాభాలని వివరించారు. సుమారు వంద స్టాళ్లని రైతులు వీక్షించారు. రైతులు అత్యల్ప పెట్టుబడులతో లాభాలను ఆర్జించేలా కిసాన్ మేళా నిర్వహిస్తున్నామని సుగుణాకర్ రావు తెలిపారు. ఇది విజయవంతం అయ్యేందుకు అన్ని ప్రయత్నాలు చేశామని, శ్రమకు తగ్గ ఫలితం లభించింది అని సంతోషం వ్యక్తం చేశారు. రైతులు అష్టకష్టాల్లో ఉన్నారని, వారిని ఆదుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నామని తెలిపారు.
కిసాన్ గ్రామీణ మేళా నిన్న బండారు దత్తాత్రేయ గారు చాలా వైభవంగా ప్రారంభం చేశారు. ఈరోజు కూడా రైతులు అనేక మంది వాలంటరీగా వాళ్ళంతట వాళ్ళే వచ్చి స్టాల్ సందర్శన, ఇక్కడ ఉండే అనేక నిపుణులు, శాస్త్రజ్ఞులు చెప్పే విషయాలు కూడా ఆలంకిస్తున్నారు. మేము ఇది చాలా సంతృప్తి చెందినాం. మా యొక్క అనేక ప్రయత్నాలు, అనేక శ్రమకు ఫలితం ఉందని మేము ఆశిస్తున్నాం. రేపు కూడా ఉన్నది ఇది. నేను ప్ర రైతులకు, గ్రామీణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. మరి అనేక మంది ఇంకా ఈ ఇందులో రైతులు, గ్రామీణ ప్రజలు వచ్చి అనేక విషయాలు తెలుసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.